Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో వీడియో వచ్చేసి ఏంటంటే అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా మనం పిల్లలకి snacks అయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇది 2 minutesలో అయితే చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇది ఏంటి, ఎలా చేస్తారు, ఏమేమి వేస్తారు అనేది అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్పేస్తాను. చూసేయండి వీడియో అయితే. సో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. చాలా ఫాస్ట్గా అనమాట. ఒక ఆనియన్, ఒక అంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్, ఉల్లిపాయలండి, ఉల్లిపాయలు, కరివేపాకు, కొద్దిగా మైదా పిండి, కొంచెం వచ్చేసి శనగపిండి, ఇవి కలుపుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అందులో కొంచెం సోడా ఉప్పు, వంట సోడా ఉంటుంది కదా అది, ఇంకా సాల్ట్ కలుపుకొని నీట్గా ఒకసారి బాగా కలిపేసి, మరీ జారుడుగా కాకుండా కొంచెం చిన్న చిన్న పునుగులు బొండాల్లాగా అవుతాయి కదా, అలా కలుపుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకొని ఇది మొత్తం కలుపుకున్న తర్వాత నీట్గా చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలన్నమాట. ఉల్లిపాయలు, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా అల్లము అవి కూడా వేసుకోవచ్చు. బట్ ఇంకా ఈజీగా అంటే ఈ వేలో అయితే చేసుకోవచ్చు అనమాట. ఈజీగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అవుతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. school నుంచి ఈవినింగ్ వచ్చాక అప్పటికప్పుడే వాళ్ళకు వేడివేడిగా ఏమైనా తినాలని అయితే అనిపిస్తుంది కదా, సో అందుకోసమనైతే ఈ టెక్నిక్ అయితే చాలా బాగుంటుంది. ఇన్స్టాంట్గా మనం క్విక్గా 2 minutesలో అయితే చేసేయచ్చు అనమాట. snacks, evening snacks లాగా తీసుకోవచ్చు. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా వీటిని చేసుకోవచ్చు అనమాట ఎక్కువ క్వాంటిటీలో. సో ఇది చాలా టేస్టీగా అయితే ఉంటుంది పిల్లలకి. దీన్ని వచ్చేసి మనం ఎలా అంటే పల్లీ చట్నీతో తీసుకోవచ్చు. ఇంకా నార్మల్ టమాటా ఇంకా పచ్చిమిర్చి కలిపిన చట్నీలు ఉంటాయి కదా, వాటితో కూడా తీసుకోవచ్చు అనమాట. సో దేంతో అన్నా తినొచ్చు, చాలా బాగుంటుంది. పల్లి చట్నీ అయితే ఇంకా మంచి కాంబినేషన్ అనమాట, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో ఇది ఇన్స్టాంట్గా ఏమైనా snacks అనేది చేయొచ్చా అంటే ఇది ఒకటైతే చేసుకోవచ్చు. ఆ పునుగుల్లో డిఫరెంట్ అనమాట. నార్మల్గా మనం ఇక్కడ పునుగులు ఎలా వేసుకుంటామంటే పెరుగు వేసి కూడా చేసుకుంటాం కదా, పెరుగు కొంచెం జీలకర్ర వాము అవి వేసుకొని చేస్తాం కదా, అలాగే దాంతోపాటు ఇది ఒక వెరైటీ అనమాట. సో ఇది మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ మినీ వ్లాగ్ అయితే పెట్టానమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ బిందుస్ వరల్డ్ 999. సో ఛానల్లో విజిట్ చేయండి, మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. బాయ్.